Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగుంది గ్రామంలోని హనుమాన్ జయంతి వేడుకలను కనుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమం కార్యక్రమాలు చేపట్టినట్లు హనుమాన్ యూత్ సభ్యులు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆంజనేయ స్వామి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం దాతల సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
పురస్కరించుకొని హనుమాన్ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో గురాలగుందిలో 10వసారి హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని, ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన భవనాన్ని నిర్మించబోతున్నాము. అది శ్రావణ మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమంతో ప్రారంభించబోతున్నాము. అందరి సహాయ సహకారాలతో ఈ భవన నిర్మాణం జరుగుతుంది. అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ప్రతి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మాకు గ్రామ అధికారులు, ప్రజాప్రతినిధులు, యువకులు, మిగతా ఉద్యోగులు, మిగతా సభ్యులందరూ సహకరించి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈరోజు కూడా చాలా విజయవంతంగా నడుస్తుంది. అదేవిధంగా మన గుడి ముందు బాగా తిరుపతి మరియు రాములు గారు దానం చేసినటువంటి అన్నదాన భవన కార్యక్రమం కూడా విజయవంతం చేస్తున్నారు. వారందరికీ మా హనుమాన్ దేవస్థాన కమిటీ తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.